ఓలే ఓలే గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట.
ఈ రోజుల్లో వస్తున్న పాటల్లో సాహిత్య విలువలు కోరుకోవడం మన పొరపాటే అవుతుంది. చాలా వరకు పాటలు అర్థం పర్థం లేకుండానే వచ్చేస్తున్నాయి. ఎవరో ఒకరిద్దరు రచయితలు మాత్రమే మంచి సాహిత్య విలువలు ఉన్న పాటలు రాస్తున్నారు. కానీ మాస్ సాంగ్స్ రాయాలి అని మైకంలో పడి ఇష్టం వచ్చినట్టు పాటలు రాస్తున్నారు. అందులో మనం లిరిక్స్ ఏం రాస్తున్నాం అనే విషయం కూడా మర్చిపోతున్నారు. మొన్నటికి మొన్న తెలుగు సినిమాలకు సంగీత పరంగా జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. మన గాయకుడు రోహిత్ పాడిన ప్రేమిస్తున్నా పాటకు నేషనల్ అవార్డు రాగా, బలగం సినిమాలో కాసర్ల శ్యామ్ రాసిన ఊరు పల్లెటూరు పాటకు బెస్ట్ లిరిక్స్ కేటగిరీలో నేషనల్ అవార్డు వచ్చింది. దీన్ని బట్టి ఈ రోజు కూడా కొంతమంది రచయితలు మంచి మంచి పాటలు రాయడానికి సిద్ధంగానే ఉన్నారు అని అర్థమవుతోంది. కాకపోతే వాళ్లకు ఎలాంటి పాట కావాలి అనేది దర్శకులకు వివరంగా వివరించాలి. అది జరగకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రాసేస్తారు, దానికి మాస్ అని పేరు పెడతారు. ఈ డిస్కషన్ అంతా ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే, మాస్ జాతర సినిమా నుంచి రెండో పాట విడుదలైంది. ఓలే ఓలే అంటూ సాగే ఈ పాటలో ఉన్న లిరిక్స్ గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది ఇప్పుడు. అందులో ఏముంది అంతగా అనుకోవచ్చు. అలా అనుకునే వాళ్ళు ఒకసారి ఆ పాట వింటే ఎందుకు ఈ డిస్కషన్ మొదలైంది అనేది కూడా అర్థమవుతోంది.
నీ అమ్మ అక్క తల్లి చెల్లి ఏ
మామూలుగానే రవితేజ పాటలు కాస్త అగ్రెషన్తో ఉంటాయి. దాదాపు ఇరవై ఏళ్ల కింద వచ్చిన ఈడియట్ సినిమాలోని నీ కళ్ళు పేలిపోను చూడవే, చూపులతో గుచ్చిగుచ్చి చంపకే అంటూ పక్కా మాస్ పదాలతో ఒక పాట ఉంది.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
ఆ తర్వాత కూడా ఎన్నో సినిమాలలో అలాంటి మాస్ సాంగ్స్ చేశాడు రవితేజ. అవన్నీ సూపర్ సూపర్ హిట్ అయ్యాయి. అయితే ఎంత మాస్ హీరో అయినా కూడా ఒక లిమిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది దాటి సాహిత్య విలువలు పాడైపోకూడదు. తాజాగా విడుదలైన మాస్ జాతర పాటలో ఆ సాహిత్యం కాస్త హద్దు మీరినట్టు అనిపించింది. అనిపించడం కాదు, చాలా మంది మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. నీ అమ్మ, నీ అక్క, నీ చెల్లి, నీ అయ్యా, సిగ్గులేదు, శరం లేదు, అంగి లేదు, లాగు లేదు, లుంగి లేదు, ఇదిగో ఇలా సాగాయి ఈ పాటలో లిరిక్స్. మాటల్లో కూడా చెప్పలేని విధంగా ఇందులో లిరిక్స్ రాశారు. రాసింది కొత్తవాడు అని అర్థమవుతోంది.
అయ్యని నీ అబ్బని నీ లెక్కని తల తిక్కని నీ అయ్యని అబ్బని లెక్కని తిక్కని పట్టుకొని.
అతడికి దర్శకుడు భాను భోగరపు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు అనే విషయం కూడా అర్థమవుతోంది. కాకపోతే పాట రాసిన తర్వాత ఆ లిరిక్స్ విషయంలో కాస్త జాగ్రత్త తీసుకొని ఉంటే బాగుండేది అనేది విశ్లేషకుల వాదన. ఎంత మాస్ సాంగ్ అయినా కూడా నీ అమ్మ, నీ అక్క, నీ చెల్లి ఇలాంటి పదాలు కాస్త తగ్గించుకుంటే బాగుండేది. అలాంటి పర్సనల్ పదాలతో పాటలు రాయాలి అనుకున్నప్పుడు దానికి వేరే పద్ధతి ఉంటుంది. ఇలా ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది రాసి దానికి మాస్ అనే పేరు పడితే చూడడానికి బాగుండదు, వినడానికి అసలే బాగుండదు. అందుకే సినిమా రిలీజ్ అయ్యేలోపు ఈ విషయంలో నిర్మాతలు కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి అంటున్నారు. ఇదే పాటను సేమ్ ట్యూన్ పెట్టి లిరిక్స్ మారిస్తే బాగుంటుంది అంటున్నారు కొంతమంది.
మరీ ముఖ్యంగా రవితేజ లాంటి స్టార్ హీరో సినిమాలో ఇలాంటి పాట ఉండడం అనేది అంత మంచిది కాదు అంటున్నారు. ఈ విషయంలో ఆయన కూడా ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ అనే సూచనలు కూడా వస్తున్నాయి. ఆయన స్థాయికి ఇలాంటి లిరిక్స్ ఉన్న పాట థియేటర్లో పడితే వాళ్ళ అభిమానులు కూడా చూడడానికి ఇబ్బంది పడతారు. మరి ఈ విషయంలో మాస్ జాతర టీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి సందర్భంగా సినిమా విడుదల కానుంది.